హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. గత రెండు మూడు రోజులుగా ఆ, ట్రైనింగు, ఆ, కౌంటింగ్ డ్యూటీ వీటితోనే సరిపోయింది. సో అందువల్ల ఆ, ఎటువంటి వీడియో చేయలేకపోయాను. నిన్నటి రోజున నాకు ఆ, నాకు అనిపించిన ఒక ఫీలింగ్, అంటే ఒక పాఠం అనుకోండి, ఒక గుణపాఠం అనుకోండి, ఆ, ఏదన్నా అనుకోండి. సో నిన్న నాకు అనిపించిన ఒక ఫీలింగ్ని నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఆ, ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరూ కూడా ఆ, తప్పుగా అనుకోవద్దు, ఒప్పుగా అనుకోవద్దు, ఓకేనా? ఆ భావాన్ని మాత్రం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు మూడు రకాల కలర్స్ కనిపిస్తున్నాయి. సో ఈ కలర్స్ ఏంటో మీ అందరికీ తెలుసు, ఓకేనా? సో ఇది వచ్చేసి అవకాశం వచ్చిన వాళ్ళు, వీళ్ళు వచ్చేసి మళ్ళీ ఇంకొక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, అండ్ వీళ్ళు వచ్చేసి ఒక్కసారన్నా అవకాశం రాకపోతుందా అని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఎదురు చూస్తున్న వాళ్ళు, ఓకేనా? సో అవకాశం వచ్చిన వాళ్ళు ప్రయాణం మొదలు పెట్టిన అనతి కాలంలోనే ఊహించని రీతిగా అవకాశాన్ని అందిపుచ్చుకున్న వ్యక్తులు. అందిపుచ్చుకున్న దగ్గర నుండి ఒక ఒక అది ఎట్లా ఉంటుందంటే, ఆ, ఇక మనకు అవకాశం వచ్చింది కదా, మనం చెప్పిందే వేదం, మనం చేసిందే చట్టం అనే ఒక నియంత్ర నియంతృత్వ ధోరణిలోకి వెళ్ళిపోయి ఎలా మాట్లాడుతున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాము, మనము కానీ మన టీం సభ్యులు కానీ ఎలా దాన్ని ఆ, వ్యక్తపరుస్తున్నారు, ఎలా దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు, ఇది ఏది కూడా పరిగణలోకి తీసుకోకుండా తను ఆలోచించిన విధానము, తనకు ఎవరైతే గైడ్ చేస్తున్నారో ఆ గైడెన్స్ విధానము, వీటినే పరిగణలోకి తీసుకొని ఒకే ఒక ధోరణిలో ఒకే ఒక దృక్పథంతో ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. అలా వెళ్ళిపోతూ ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా వీళ్ళని వీళ్ళని ఎన్నో విధాలుగా ఒక స- ఒక అది ఎట్లా ఉంటుందంటే అనకూడని మాటలు, ఒక ఒక స్థాయి దాటి మనము వెళ్ళకూడదు, ఒక స్థాయి దాటి మనము మాట్లాడకూడదు అనేది కూడా లేకుండా ఇష్టానురీతిగా ఒక వయసుకు మర్యాద ఇవ్వకుండా ఒక తోటి తోటి సహచర ఉద్యోగి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే, మనం ఒక సంస్థలో పనిచేస్తే మనం ఒక సంస్థలో పనిచేస్తే మన సహ మన తోటి ఉద్యోగికి మనం కొంచెం గౌరవం ఇస్తాం, మన తోటి ఎంప్లాయ్ కాబట్టి. అట్లాగే ఈ ఈ వ్యవస్థలో ఈ ఈ ఆర్ అనే ఈ ఈ వ్యవస్థలో ఒకరికొకళ్ళు మర్యాద ఇచ్చుకోవాలి, సభ్యులకి సభ్యులు మర్యాద ఇచ్చుకోవాలి అన్న ఒక ఆలోచన విధానం కూడా లేకుండా, ఓకేనా, ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా ముందుకు సాగిన వైనం. ఎప్పుడూ కూడా ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఉన్నాడండి, మన ఇంట్లో ఒక వ్యక్తి సరిగా లేకపోతేనే ఆ కుటుంబానికి ఎన్నో అప్రతిష్టలు వస్తాయి. ఇప్పుడు మన బంధువుల్లో ఒక అతను బాగా సంపాదిస్తున్నాడు, కానీ అతనికి ఒక సరైన వ్యక్తిత్వం కానీ ఒక సరైన ప్రవర్తన కానీ లేకపోతే అతన్ని ఎవరు అతన్ని ఎవరు లెక్క కూడా చేయరు. ఒకవేళ ఏదైనా ఫంక్షన్లో కనపడ్డా కానీ వాడితో మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. అటువంటిది మనం వాళ్ళకి పథకాల రూపంలో ఇస్తున్నాం కదా, ఏదో చేసేస్తున్నాం కదా అని భ్రమలో ఉండిపోతే ఒకానొక టైము అవేవి కూడా వాళ్ళకి గుర్తురావు. మనం చేసిన మనం చేసిన మనం ప్రవర్తించిన ప్రవర్తన, మనం వాళ్ళతో ఎలా మమేకమయ్యాము, ఎలా ఎదుటి వాళ్ళని దూషించాము, ఎలా ప్రవర్తించాము, అది మాత్రమే వాళ్ళ మైండ్లోకి వస్తుంది. అందువల్ల నిన్న అనూహ్యంగా అనూహ్యంగా ఫలితాన్ని చూడాల్సి వచ్చింది. ఇంకా ఇంకొక అవకాశం కోసం ఎదురు చూస్తున్న వీళ్ళు ఎన్నో అవమానాలు పడ్డారు. డెబ్బై సంవత్సరాల పైచీలకు ఉన్న వయసులో కూడా స్టిల్ ఇప్పటికీ కూడా అలుపెరగని పోరాటం చేశారు. ఎండనక వాననక ఆ ఊరికి ఈ ఊరికి గంటల గంటల ప్రయాణం చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. పడ్డారు, లేచారు, అవమానాలు పడ్డారు, తిట్లు తిన్నారు. ఆఖరికి నలభై యాభై సంవత్సరాలు కలిసి సహజీవనం చేసిన వ్యక్తిని కూడా, ఆ వ్యక్తి యొక్క దాన్ని కూడా ఒక పెద్ద సభలో అవమానపడవలసిన పరిస్థితి వచ్చింది. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా జైలు శిక్ష అనుభవించాల్సిన వయసు పరిస్థితి వచ్చింది. అయినా కానీ ఎక్కడా కూడా బెరకలేదు, పోరాటం చేస్తూనే ఉన్నారు. చివరికి ఈరోజు ఇంకా వీళ్ళు వీళ్ళని ఏ విధంగా పొగడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. జనరల్గా ఏంటంటే ఒక రాజకీయ ప్రయాణంలో డబ్బు అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కానీ ఇతను ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి అన్నీ తానే, అన్నీ ఒక్కడై, ఆర్థిక పరంగా అన్నీ తానే ముందుకు నడిపిస్తూ ఎన్నో అవమానాలు, మరీ అసలు దారుణమైన అవమానాలు. ఎంత దారుణం అంటే అసలు మనిషి అన్నవాడు ఎవడు కూడా అన్ని దారుణాలు అంతగా అవమానపడ్డాము, అన్ని అవమానాలు మూట కట్టుకున్నాడు. చివరికి ఇంట్లో ఉన్న పిల్లల్ని కూడా తిట్టించుకునే స్థాయి అవమానాలు పడ్డాడు. రోడ్ల మీద పడుకున్నాడు, బేటాయించాడు, ఎక్కడికెక్కడ నిరువు నిర్మూలించాలని చూసినా కానీ బంతి కొట్టినట్టు పైకి వస్తూనే ఉన్నాడు. ఈరోజు తను ఏదైతే ఒక వ్యూహం పన్నాడో ఆ వ్యూహంలో వందకి వంద శాతం అనేది వందకి వంద శాతం అనేది గెలిచిన స్థితి అన్నమాట. వందకి వంద శాతం గెలిచిన స్థితి. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే అవకాశం రావటం అనేది చాలా చాలా ప్రతి ఒక్కరికి వస్తుంది. అవకాశం అనేది అవకాశం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ అవకాశాన్ని నువ్వు ఎలా దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నావు, ఎలా దాన్ని నువ్వు విశ్వసిస్తున్నావు, ఎలా దానికి నువ్వు ఒక విలువిస్తున్నావు, దాన్ని ఎలా నువ్వు కాపాడుకుంటున్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, నువ్వు ముందుకు వెళ్ళే నీ నడవడిక ఎలా ఉంది, వీటన్నిటినీ ఆ అవకాశము నీ చేతిలో ఉండాలా, నిన్ను దాటి పక్కవాడికి వెళ్ళాలా అనేది నిర్ణయిస్తుంది కాలం. కాబట్టి my dear friends, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా మీకు వచ్చే అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ దాని గురించి తెలుసుకోండి, దాని గురించి తెలుసుకొని దాన్ని నమ్మండి. అందులో పని చేసుకుంటే మీకు భవిష్యత్తు ఉంటుందా ఉండదా అనేది ఒక ఆలోచన చేయండి. చేసి ఆ అవకాశాన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా?
సో నాకు వచ్చిన ఈ అనుభవము నేను ఖచ్చితంగా ప్రతి నిమిషము నేను దీన్ని గుర్తుపెట్టుకొని నా ప్రవర్తనలోను, నా ఆలోచన విధానంలోను, నా మాట తీరులోను అన్నీ కూడా నేను మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.